ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సందేశాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. క్రైస్తవులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని నమ్ముతూ ఉన్నారు. పునరుద్ధానం మీదే క్రైస్తవ విశ్వాసం ఆధారపడి ఉంది. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేవకపోతే మన విశ్వాసం వ్యర్థం. మనం ఇంకనూ మన పాపముల్లోనే ఉండి ఉన్నాము. క్రీస్తునందు నిద్రించిన వారందరూ కూడా నశించిపోయారని అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 17 నుంచి 18 వచనాల్లో అన్నాడు. క్రైస్తవుని విమోచనకు, రక్షణకు ఆధారం యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానమే. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడని ప్రతి క్రైస్తవుడు నమ్ముతూ ఉన్నారు. నమ్మితే సరిపోయిందా? ఆయన ఏ విధంగా పునరుద్ధానుడై తిరిగి లేచాడు అనేది మనం నిరూపించవలసిన వారమై ఉన్నాము. పునరుద్ధానం అనేది ఒక కట్టుకథ. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేవలేదు, అదంతా అబద్ధం అని చెప్పే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచాడని కొన్ని హిస్టారికల్ బిబ్లికల్ ఫ్యాక్ట్స్ గురించి నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పటానికి మొట్టమొదటి రుజువు ఏదైనా ఉందంటే యేసు ఖాళీ సమాధిలో దొరికిన నారబట్ట. ఆ రోజుల్లో యూదులు ఎవరైనా మరణిస్తే యూదాచారం ప్రకారం ఆ దేహానికి సుగంధ ద్రవ్యాలు పూసి ఆ దేహాన్ని నారబట్టలో చుట్టి వారి కొరకు తొలిపించుకున్న సమాధిలో వారిని సమాధి చేసేవారు. యేసుక్రీస్తు ప్రభు మరణించిన తర్వాత కూడా యూదాచారం ప్రకారమే ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలు పూసి ఆయన దేహాన్ని నారబట్టలో చుట్టి అరిమత్త యోసేపు, నికోదేము ఆయనను సమాధి చేశారని మార్కు సువార్త 15వ అధ్యాయం 45, 46 వచనాల్లో, యోహాను సువార్త 19వ అధ్యాయం 40వ వచనంలో మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. ఆ రోజుల్లో సమాధి దొంగలు ఉండేవారు. వారి పని ఏంటంటే సమాధుల్లో శవాలకు చుట్టిన నారబట్టలను దొంగిలించుకొని వెళ్ళేవారు. ఒకవేళ యేసు దేహాన్ని సమాధి దొంగలు దొంగిలించారు అని అనుకుంటే యేసు దేహానికి ఉన్న నారబట్టను దొంగిలించుకొని వెళ్ళేవారు. కానీ యేసు దేహాన్ని, ఎందుకు పనికిరాని శవాన్ని వారు ఏమాత్రం దోచుకొని వెళ్ళేవారు కానే కాదు. దీనిని బట్టి మనం చెప్పొచ్చు యేసు దేహాన్ని దొంగలు ఎత్తుకొని వెళ్ళలేదు అని. ఒకవేళ వారు ఎత్తుకెళ్తే ఆ నారబట్టలు ఎత్తుకెళ్ళేవారు కానీ శవాన్ని ఎత్తుకొని వెళ్ళేవారు కాదు. అందుకనే ఆ రోజుల్లో సమాధులకు పెద్ద బండరాతిని అడ్డుగా పెట్టేవారు. ఎందుకు ఆ బండరాతుల్ని అడ్డుగా పెట్టేవారంటే సమాధి దొంగలు ఆ శవాన్ని ఎత్తుకొని వెళ్లకుండా ఉండటానికి వారి సమాధులకు పెద్ద పెద్ద బండరాతుల్ని అడ్డుగా పెట్టేవారు అనమాట. యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత కూడా ఆయన సమాధికి ఒక పెద్ద బండరాతిని అడ్డుగా పెట్టి రోమన్ సైనికులను ఆ సమాధి దగ్గర కావలిగా ఉంచటం మనం సువార్తల్లో చూస్తూ ఉంటాం. ఒకవేళ సమాధి దొంగలు యేసు దేహాన్ని ఎత్తుకుని వెళితే ఆయన దేహానికి ఉన్న నారబట్టను ఎత్తుకుని వెళ్ళాలి, కానీ ఆయన దేహం అక్కడ లేదు, నారబట్ట అక్కడ ఉంది. దీనిని బట్టి చెప్పొచ్చు యేసు సమాధిని గెలిచి తిరిగి లేచాడు అని. ఆయన దేహాన్ని ఏ దొంగలు ఎత్తుకొని వెళ్ళలేదు అని దీనిని బట్టి మనం చెప్పొచ్చు. అంతేకాదు, అసలు యేసు దేహాన్ని దొంగలు ఎత్తుకొని వెళ్ళే ఛాన్సే లేదు. ఎందుకంటే పిలాతు సమాధికి కొంతమందిని కావలి వారిని పెట్టాడు, రోమా సైనికుల్ని. రోమా సైనికుల్ని సమాధికి కావలిగా పెట్టడం మాత్రమే కాదు, కానీ సమాధిని ఎవరూ కూడా తెరవకుండా సమాధికి రోమన్ ముద్ర వేసి ఉన్నది. రోమన్ ముద్రను తీసే సాహసం ఆ రోజుల్లో ఏ యూదుడు కూడా, ఏ దొంగ కూడా చేసేవాడు కానే కాదు. ఏ సమాధి దొంగలు కూడా యేసు సమాధి వైపుకు వెళ్ళలేదు అని చెప్పటానికి, ఆయన దేహాన్ని ఎవరూ ఎత్తుకొని వెళ్ళలేదు అని చెప్పటానికి ఇదొక పెద్ద ఉదాహరణ. ఇకపోతే యేసు సమాధిలో నుంచి లేచాడు అని చెప్పడానికి రెండవ అతిపెద్ద రుజువు ఏదైనా ఉందంటే అది యేసు సహోదరుడైన యాకోబు. యేసుక్రీస్తు ప్రభు సహోదరుడైన యాకోబు యేసుక్రీస్తు ప్రభు బ్రతికుండగా ఆయనను విశ్వసించలేదని యోహాను సువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో స్పష్టంగా రాసింది. యేసుక్రీస్తు ప్రభు అద్భుతాలు చేస్తూ ఉంటే, యేసుక్రీస్తు ప్రభు ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నా, చనిపోయిన వ్యక్తుల్ని తిరిగి లేపుతూ ఉన్నా, ఆయన గొప్ప గొప్ప సూచక క్రియలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా యాకోబు ఎప్పుడు యేసుని దైవకుమారుడిగా గుర్తించలేదు. ఆయన పరలోక సంబంధమైన వ్యక్తిగా, ఆయన పైనుంచి వచ్చిన వ్యక్తిగా ఏ రోజు కూడా యాకోబు యేసును గుర్తించనే గుర్తించలేదు. యేసు ఎప్పుడైతే మరణించి పునరుద్ధానుడై తనకు కనిపించాడో అప్పుడు యేసుని పరలోక సంబంధమైన వ్యక్తిగా గుర్తించాడు, ఆయనను దైవ కుమారుడిగా గుర్తించాడు. అంత మాత్రమే కాదు, యేసుకు తన జీవితాన్ని అప్పగించి సువార్తను అతను కూడా ప్రకటించి సువార్త నిమిత్తమే అతను హతసాక్షి అయిపోతాడు. యాకోబు జీవితం టోటల్గా మారటానికి గల కారణం ఏంటంటే అతను పునరుద్ధానుడైన యేసును చూశాడు. అపోస్తుడైన పౌలు స్వయంగా తానే సాక్ష్యం ఇచ్చాడండి, యాకోబుకి యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమయ్యాడు, యాకోబు యేసును చూశాడని అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 7వ వచనంలో స్పష్టంగా అన్నాడు. మేడగదిలో పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకొనుచున్న శిష్యుల్లో యేసు తల్లి అయిన మరియా, ఆయన సహోదరులు కూడా ఉన్నారని అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 14వ వచనంలో స్పష్టంగా రాసి ఉంది. మేడగదిలో యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై శిష్యులకు కనిపించినప్పుడు ఆ శిష్యుల సమూహములో యేసు సహోదరుడైన కూడా ఉన్నాడని దేవుని వాక్యం మనకు స్పష్టంగా సెలవిస్తూ ఉంది. పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తుల్లో యేసు సహోదరుడైన యాకోబు కూడా ఉన్నాడు. యాకోబు యేసును విశ్వసించటానికి గల కారణం ఏంటంటే ఆయన పునరుద్ధానమే. పునరుద్ధానుడైన యేసుని యాకోబు కళ్ళారా చూశాడు కాబట్టి అతను యేసును విశ్వసించాడు. అంతేకాదు, ఆ తర్వాత యాకోబు యెరూషలేములో ఉన్న సంఘానికి నాయకత్వం వహించాడు. ఆ తర్వాత యాకోబు సన్హెద్రిన్ సభ్యుల ద్వారా పూర్తిగా తిరస్కరించబడి వారి వలన రాళ్లతో కొట్టబడి క్రీస్తు నిమిత్తం అతను హతసాక్షి అయ్యాడు. యాకోబు హతసాక్షి అవడానికి గల కారణం ఏంటి?
ఒకవేళ పునరుద్ధానుడైన యేసును అతను చూడకుండా ఉండి ఉండుంటే అతడు క్రీస్తు కోసం హతసాక్షి అయ్యేవాడా? ఒకవేళ యేసునే గనక అతను చూడకుండా ఉండి ఉన్నట్లయితే యేసును విశ్వసించేవాడా? యేసుక్రీస్తు ప్రభు సువార్తను ప్రకటించేవాడా? అతను యేసును చూశాడు కాబట్టి క్రీస్తు నిమిత్తం అతను హతసాక్షి అవటానికైనను కూడా వెనకాడనే వెనకాడలేదు. యాకోబు రాసిన పత్రికను కూడా యాకోబే రాశాడు. ఆ పత్రికను రాస్తూ యాకోబు ఆ పత్రికలో నేను క్రీస్తు దాసుడిని అని సంబోధించాడండి. యేసు క్రీస్తు పునరుద్ధానం ద్వారా యాకోబు అతని సహోదరులు యేసును విశ్వసించారు అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. క్రీస్తు కోసం హతసాక్షి అయ్యేంతగా అతను యేసును విశ్వసించాడు అని లేఖనం సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పడానికి మూడవ అతిపెద్ద రుజువు యేసు శిష్యులు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఆయనను చూశాము అని సాక్ష్యం ఇచ్చారు. ఒక్కసారి కాదండి, అనేక మార్లు వారు యేసును చూశారు. వారు మేము యేసును చూశామని, యేసుతో కలిసి భోజనం చేశామని, యేసుని తాకామని వారి అనుభవాలను సువార్తల్లో వారు పంచుకున్నారు. వారు మేము కలలో యేసును చూశామని, దర్శనంలో యేసును చూశామని చెప్పలేదు. నేరుగా మేము యేసును చూశామని వాళ్ళు చెప్పారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, సుమారు 7 వారాలు వారు పునరుద్ధానుడైన యేసుని వారు చూశారు. పరలోక సంబంధమైన అనేక విషయాలు పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభు 40 రోజులు వారితో కూడా ఉండి అనేక రుజువులను, ప్రమాణములను వారికి చూపించి బోధించాడని లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. యేసు మరణ సమయంలో ఆయన శిష్యులు ఎవరూ కూడా ఆయన దగ్గర లేనేలేరు. అందరూ కూడా ఆయనను విడిచిపెట్టి వెళ్ళారు. యేసు మరణించిన తర్వాత వారి ఆశలన్నీ కూడా అడియాసలైపోయాయి. ఒక భయంకరమైన నిరుత్సాహంలోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. అంతేకాదు, ఇంకా మా కథ ముగిసింది అని చెప్పేసి అనుకున్నారు. 3.5 సంవత్సరాలు మేము యేసుక్రీస్తు ప్రభుని అనవసరంగా ఆయనను వెంబడించామే, మా ప్రయాస అంతా కూడా వ్యర్థమైపోయిందే అని వారిలో అనేక రకమైన ఆలోచనలు ఉన్నాయి. ఇంకా తర్వాత మా జీవితం ఏంటి, ఇంకా మేము ఎటు వెళ్ళాలి, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి రకరకాల ఆలోచనలతో, రకరకాల తలంపులతో వారు నిండి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు మరణించిన తర్వాత ఇంకా కథ ముగిసిపోయింది అని చెప్పేసి పేతురు యథావిధిగానే తన పనికి వెళ్ళటం మనం సువార్తల్లో చూస్తూ ఉంటాం. యేసు మరణం వారిలో ఒక భయంకరమైన నిరాశను, నిస్పృహను నింపింది. యేసు మరణం వారికి తీరని ఒక భయంకరమైన లోటుని మిగిలించింది. యేసు మరణించిన కొన్ని వారముల తర్వాత వారు వెంటనే పునరుద్ధారుడైన యేసుక్రీస్తుని గురించి ప్రకటిస్తూ అనేక మందిని ఆశ్చర్యానికి గురి చేశారు. యేసు ఎవరో మాకు తెలియదు అని సాక్ష్యం ఇచ్చిన వారు, యేసు మరణం తర్వాత కృంగిపోయిన వారు ఇప్పుడు అకస్మాత్తుగా యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానాన్ని గురించి సాక్ష్యం ఇవ్వటానికి గల కారణం ఏంటి? ఏదో ఒక బలమైన అద్భుతం వారి జీవితంలో గనక జరగకుండా ఉండి ఉంటే వారు క్రీస్తు పునరుద్ధానమును గురించి సాక్ష్యం ఇచ్చేవారు కానే కాదు.
వారు పునరుద్ధానుడైన క్రీస్తును చూశారు కాబట్టే యూదులకు భయపడకుండా ధైర్యంగా వచ్చి క్రీస్తు పునరుద్ధానాన్ని గురించి ప్రకటిస్తూ ఉన్నారు. యేసు మరణం సమయంలో వారు యూదులకు భయపడ్డారు అని దేవుని వాక్యంలో రాసింది. యేసు మరణం వారిలో భయాన్ని తీసుకొస్తే ఆయన పునరుద్ధానం వారిలో గొప్ప ధైర్యాన్ని నింపింది. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత కూడా ఆయన శిష్యులకు తెలియదు ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని. యేసుక్రీస్తు ప్రభువే తనను తాను ప్రత్యక్షపరుచుకునేంత వరకు ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని గ్రహించలేని స్థితిలో యేసు శిష్యులు ఉన్నారండి. అంత మాత్రమే కాదు, యేసు చెప్పాడు, మనుష్య కుమారుడు అనేకల పాపముల నిమిత్తం అప్పగించబడి మూడవ దినమున తిరిగి లేస్తాడు అని చెప్పిన ఆయన మాటలను సైతం వారు మర్చిపోయి యథావిధిగా వారి పనులకు వెళ్ళడం మన సువార్తల్లో చూస్తూ ఉంటాం. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానమే అబద్ధమైతే వారు పదే పదే క్రీస్తు కొరకు దెబ్బలు తినేవారు కానే కాదు, అనేక హింసలు క్రీస్తు నిమిత్తం అనుభవించేవారు కానే కాదు, అంతెందుకు క్రీస్తు కొరకు హతసాక్షులయ్యేవారు కానే కాదు. పునరుద్ధానం నిజం కాబట్టి క్రీస్తు నిమిత్తం వారు హింసించబడ్డారు, దూషించబడ్డారు, హతసాక్షులయ్యారు. జీవితంలో ఎవరైనా ఒక అబద్ధం కోసం దెబ్బలు తింటారా? అబద్ధం కోసం హింసించబడతారా? అబద్ధం కోసం ఎవరైనా హతసాక్షులు అవుతారా? ఎవరు అవనే అవరు కదా. క్రీస్తు పునరుద్ధానమే గనక అబద్ధమైతే వారు ఆ అబద్ధం కోసం తమ ప్రాణాలను అర్పించేవారు కానే కాదు, ఆ అబద్ధం కోసం వారి జీవితాన్ని సమర్పించేవాళ్ళు కానే కాదు, దానికోసం వారు నిలబడేవారు కానే కాదు. క్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆ లేచిన ప్రభుని వీరు కళ్ళారా చూశారు కాబట్టి క్రీస్తు కోసం హతసాక్షులు అవటానికైనాను వారు వెనకాడలేదు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేవలేదు అని అనుకుంటే యేసుక్రీస్తు ప్రభు 12 మంది శిష్యుల్లో ఎవరో ఒకరు ఆ అబద్ధాన్ని బయట పెట్టకుండా ఉండి ఉండేవారా? లేకపోతే ఎవరో ఒకరు ఆ అబద్ధం కోసం హతసాక్షులు అవ్వకుండా ఉండి ఉండేవారే కదా. యేసుక్రీస్తు ప్రభు శిష్యుల జీవితాలను మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు 11 మంది శిష్యులు క్రీస్తు కోసం హతసాక్షులయ్యారు. ఒక్కరు కూడా తప్పిపోకుండా అందరూ కూడా క్రీస్తు కోసం మరణించారు. అలా మరణించడానికి గల కారణం ఏంటి? వారు పునరుద్ధరణైన క్రీస్తుని బలంగా చూశారు, ఆ పునరుద్ధానాన్ని నమ్మారు కాబట్టి దానికోసం తమ ప్రాణాలు అర్పించడానికైనాను వారు వెనకాడలేదు. యూదుల్లో ఒక వదంతి ఉంది, యేసు శిష్యులే యేసును ఎత్తుకొని వెళ్ళిపోయారని. ఇంపాసిబుల్. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు యేసుక్రీస్తు ప్రభుని ఎత్తుకొని వెళ్ళలేదు అనడానికి బైబిల్ గ్రంథంలో చాలా అంటే చాలా ఆధారాలు ఉన్నాయి. యేసు మరణించిన తర్వాత ఆయనను పట్టుకున్నప్పుడే ఆయన శిష్యులు ఆయన ఎవరో మాకు తెలియదని చెప్పేసి ఆయనను విడిచిపెట్టి వెళ్ళారు. యేసు మరణం తర్వాత యూదులకు భయపడి వారు మేడగదిలో దాగి ఉన్నారని దేవుని వాక్యంలో రాసింది. యేసు శిష్యులు యూదులకు భయపడి మేడగది నుంచి బయటికి రావాలంటేనే భయపడ్డారు. అలాంటి వ్యక్తులు యేసు సమాధి వరకు ఎలా వెళ్ళగలిగారు? ఒకవేళ యేసు సమాధి దగ్గరకు వాళ్ళు వెళ్ళినప్పటికీ కూడా అక్కడ యేసు సమాధికి రోమన్ సైనికులు కావలిగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, యేసు సమాధికి రోమన్ ముద్ర వేసి ఉన్నదే.
ఆ రోజుల్లో ఎవరైనా రోమా అధికారాన్ని తిరస్కరించి రోమా ముద్రను తీసి సమాధిని గనక ఓపెన్ చేస్తే వాడికి మరణశిక్ష గతి. ఎవరు కూడా తమ ప్రాణాలకి తెగించి సమాధిని ఓపెన్ చేసే అంత ప్రయత్నం చేసి ఉండనే ఉండరు. దీనిని బట్టి మనం చెప్పొచ్చు, యేసు శిష్యులు ఆయనను ఎత్తుకొని వెళ్ళలేదు అని, తనంతట తానే యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని. యేసు తనంతట తాను తన శిష్యులకి పునరుద్ధానుడిగా బయలుపరుచుకునేంత వరకు తాను లేచాడు అన్న సంగతిని శిష్యులు మాత్రం గ్రహించలేని స్థితిలో ఉన్నారండి. పునరుద్ధానుడిగా మేడగదిలో తనను తాను వారికి ప్రత్యక్షపరుచుకున్నప్పుడే వారు ఆయన గాయముల్లో ఏలు పెట్టి చూసి అప్పుడు ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని నమ్మగలిగారు. అప్పటి వరకు వారు యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అన్న సంగతిని కూడా గ్రహించలేని స్థితిలో, లేఖనములను గ్రహించలేని, గుర్తించలేని స్థితిలో ఉన్నారు. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పడానికి నాలుగవ అతిపెద్ద రుజువు, ఆదివారం నాడు యేసు సమాధి దగ్గరకు సుగంధ ద్రవ్యాలను తీసుకొని వెళ్ళిన కొందరు స్త్రీలు యేసు సమాధి తెరవబడి ఉండటం మేము చూశాము అని సాక్ష్యం ఇచ్చారు. అంటే కొందరు స్త్రీలు శూన్య సమాధిని కనుగొన్నారు. ఆదివారం రాజు అంటే యేసు మరణించిన మూడవ రోజు తెల్లవారుజామున కొందరు స్త్రీలు యూదాచారం ప్రకారం యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు పోద్దామని వెళ్ళి సమాధి తెరవబడి ఉండుట చూసి వారు ఆశ్చర్యానికి గురయ్యారు. యేసు దేహం సమాధిలో లేదు అని చెప్పడానికి వీరు ప్రత్యక్ష సాక్షులు. ఆ రోజుల్లో యూదా ప్రజలు స్త్రీల సాక్ష్యాలను అంగీకరించేవారు కానే కాదు. స్త్రీలు బలహీనమైన స్వభావం కలిగిన వారు, చంచలమైన స్వభావం కలిగిన వారు గనక వారి సాక్ష్యాలను ఏమాత్రం అంగీకరించదగినవి కానే కాదని యూదుల చరిత్రకారుడు జోసిఫస్ అన్నాడు. స్త్రీల సాక్ష్యం అనేది యూదులకు అవమానకరమైనది, అది సిగ్గు కలిగించేది. అయినప్పటికీ కూడా స్త్రీలు ప్రత్యక్షంగా ఖాళీ సమాధిని చూశారు కాబట్టి దానిని గురించి సువార్తల్లో శిష్యులు రాయవలసి వచ్చింది. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పే ఐదవ అతిపెద్ద నిరూపణ ఏదైనా ఉందంటే అది అపోస్తుడైన పౌలు. అపోస్తుడైన పౌలు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించక ముందు సంఘానికి హింసకుడుగాను, దూషకుడుగాను, హానికరుడుగాను ఉన్నాడు. ఆ మాటలు అపోస్తుడైన పౌలే స్వయంగా అన్నాడు. దమస్కులో ఉన్న క్రైస్తవులను చంపడానికి అధికారుల దగ్గర పత్రాలు తీసుకొని బయలుదేరిన పౌలు మార్గం మధ్యలో పునరుద్ధానుడైన యేసుక్రీస్తును చూశాను అని సాక్ష్యం ఇచ్చాడు. పౌలు పునరుద్ధానుడైన క్రీస్తును చూసినప్పుడు తన జీవితం మార్చబడింది, తన గమ్యం మార్చబడింది, తన ప్రయాణం మార్చబడింది. క్రైస్తవులను చంపడానికి వచ్చిన పౌలు ఎప్పుడైతే పునరుద్ధానుడైన క్రీస్తును చూశాడో వెంటనే క్రైస్తవుడిగా మారి దమస్కులోనికి వెళ్ళి క్రీస్తును గురించి ప్రకటిస్తూ అనేక మందిని ఆశ్చర్యానికి గురి చేశాడు. పౌలు తన గమ్యాన్ని మార్చుకోవడానికి గల కారణం ఏంటి? ఒకవేళ పునరుద్ధానుడైన క్రీస్తు పౌలుకి కనిపించకుండా ఉండి ఉంటే పౌలు తన సిద్ధాంతాలను, తన గమ్యాన్ని, తన ఆలోచనను మార్చుకుని ఉండి ఉండేవాడా? పౌలు నిజంగా పునరుద్ధానుడైన క్రీస్తును చూశాడు కాబట్టి తన గమ్యాన్ని తను మార్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, పౌలు తన జీవితంలో క్రీస్తు నిమిత్తం ఎన్నో అవమానములు, నిందలు, హింసలు అనుభవించాడు. ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు పౌలు 5 సార్లు తిన్నాడండి. రాళ్లతో కొట్టబడ్డాడు.
హింసించబడ్డాడు, దూషించబడ్డాడు. ఎంతగానో తనను తాను క్రీస్తు నిమిత్తం శ్రమలకు అప్పగించుకున్నాడు. అంత మాత్రమే కాదు, నీరో చక్రవర్తి చేత హతసాక్షి అయిపోవడానికి కూడా పౌలు తన జీవితంలో వెనకాడనే వెనకాడలేడు. ఒకవేళ పౌలు క్రీస్తును చూడకుండా ఉండి ఉంటే క్రీస్తు కోసం హతసాక్షి అయ్యి ఉండేవాడా? పౌలు క్రీస్తును చూశాడు కాబట్టి క్రీస్తు నిమిత్తం అనేక శ్రమలు అనుభవించడానికి, హతసాక్షి అవడానికి తాను ముందుకొచ్చాడు. పౌలు పునరుద్ధానుడైన క్రీస్తును చూసిన తర్వాత తన పత్రికల్లో ఆ పునరుద్ధానాన్ని గురించి అధికంగా ప్రస్తావించేవాడు. తన ప్రసంగాల్లో కూడా ఆ పునరుద్ధానాన్ని గురించి అధికంగా మాట్లాడేవాడు. సిలువ వేయబడి పునరుద్ధానుడైన క్రీస్తు తనతో మాట్లాడినప్పుడు తన స్థితిగతులు మార్చబడ్డాయి. పౌలు అన్నాడు, మేము పునరుద్ధానుడైన క్రీస్తును ప్రకటించుచున్నామన్నాడు. యేసుక్రీస్తు ప్రభు సిలువ యందు తప్ప వేరొక దాని యందు అతిశయించుట నాకు దూరమవునుగాక అన్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని అన్నాడు. సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప వేరొకరిని మీ మధ్య నేను ఎరుగుకుండా ఉందును అని చెప్పేసి అన్నాడు. పౌలు ప్రసంగ అంశం పునరుద్ధానుడైన క్రీస్తే. పౌలు పత్రికల్లో పునరుద్ధానుడైన క్రీస్తుకే అత్యధిక ప్రాధాన్యతను పౌలు ఇచ్చాడు. పౌలును అగ్రిప్ప రాజు ఎదుట నిలబెట్టినప్పుడు నేను పునరుద్ధానుడైన క్రీస్తును చూశాను అని సాక్ష్యం ఇచ్చాడు. ఫేస్తు ఎదుట నిలబెట్టినప్పుడు నేను పునరుద్ధానుడైన క్రీస్తును చూశాను అని సాక్ష్యం ఇచ్చాడు. నీరో చక్రవర్తి దగ్గర పౌలుని నిలబెట్టినప్పుడు నేను పునరుద్ధానుడైన క్రీస్తును చూశాను అని సాక్ష్యం ఇచ్చాడు. పునరుద్ధానుడైన క్రీస్తును చూసిన తర్వాత ఆ పునరుద్ధానాన్ని పౌలు ప్రకటించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో పౌలు చెప్పాడు, క్రీస్తు పునరుద్ధానమును గూర్చి మేము మీకు ప్రకటిస్తూ ఉంటే మీలో కొందరు క్రీస్తు పునరుద్ధానం లేదు అని ఎలా చెప్పుచున్నారు? ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేవకపోతే మా విశ్వాసం వ్యర్థం, మేమింకనూ మా పాపంలోనే ఉన్నాము, మేము చేయు బోధ వ్యర్థం, క్రీస్తును విశ్వసించి మరణించిన వారందరూ కూడా ఎప్పుడో నశించిపోయి ఉండేవారు అని చెప్పేసి అన్నాడండి. పౌలు కొరింథీ పత్రికను పునరుద్ధానాన్ని విశ్వసించిన వ్యక్తులను, పునరుద్ధానం లేదు అని జనులను భ్రమపరిచే వ్యక్తులను గూర్చి పౌలు కొరింథీ పత్రికలో ఉన్న 15వ అధ్యాయాన్ని ప్రత్యేకించి రాశాడు. ఆ అధ్యాయంలో లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొంది సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. ఆయన లేచిన తర్వాత పేతురునకును యాకోబునకును 500 మందికి పైగా సహోదరులకును, ఆ తర్వాత శిష్యుల్లో అందరికన్నా కడపటవాడనైన నాకును కనిపించాడు అని చెప్పేసి పౌలు సాక్ష్యమిచ్చాడు. లేఖనముల ప్రకారం యేసు అనేక మంది పాపముల నిమిత్తం మృతి పొందాడని ఆయన మరణాన్ని గురించి తెలియజేస్తూ ఉంది. ఆయన సమాధి చేయబడ్డాడని ఆయన సమాధిలో ఉంచుటను గురించి తెలియజేస్తూ ఉంది. మూడవ దినమున తిరిగి లేచాడు అని చెప్పేది ఆయన పునరుద్ధానాన్ని గురించి తెలియజేస్తూ ఉంది. క్రీస్తు పునరుద్ధానానికి పౌలు తన జీవితాన్ని సమర్పించాడు. ఒకవేళ క్రీస్తే గనక పునరుద్ధానుడై తిరిగి లేవకపోతే మత నిష్ట కలిగిన పౌలు క్రీస్తును విశ్వసించేవాడా? క్రీస్తు కోసం హతసాక్షి అయ్యేవాడా? లేక క్రీస్తు కోసం అనేక శ్రమలు అనుభవించేవాడా? ఒక్కసారి ఆగి ఆలోచించండి. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పడానికి ఆరవ అతిపెద్ద రుజువు యేసు సమాధి యొద్ద కావలిగా ఉన్న రోమా సైనికులు. యేసు తాను చెప్పినట్లే మూడవ దినమున ఆదివారం తెల్లవారుజామున పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఆయన సమాధి యొద్ద కావలి ఉన్న కొంతమంది సైనికులు యూదా మత పెద్దల దగ్గరకు వచ్చి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని సాక్ష్యం ఇచ్చారు. ఆ సంగతి వినిన యూదా మత పెద్దలు ఆ సైనికులకు కొంత ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోవచ్చుండగా తన శిష్యులే ఆయన శవాన్ని ఎత్తుకుని వెళ్ళారు అని మీరు అందరికీ చెప్పండి అని చెప్పేసి, మేము అధిపతుల్ని మేనేజ్ చేస్తాం, మీరు ఇలా చెప్పండి అని చెప్పేసి వారికి కొంత ద్రవ్యం ఇచ్చి వారిని పంపిస్తారు. వారు వెళ్ళి యేసు శిష్యులే ఆయనను ఎత్తుకుని వెళ్ళారు అని చెప్పేసి యూదుల్లో అనేక మందికి తెలియజేస్తారు. ఆ సమాచారం, ఆ ఫేక్ న్యూస్ ఇప్పటి వరకు కూడా యూదుల్లో కొంతమంది నమ్ముతారు. రోమా సైనికులు వచ్చి యూదా మత పెద్దలకు యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారు? సరిగ్గా వెతకండి, ఆయన దేహం ఇంకా తోట సమాధిలోనే ఉంది అని అన్నారా? మీరు మత్తులై ఈ మాటలు మాట్లాడుతున్నారు అని అన్నారా? అలా అనలేదండి. వారు ఆ మాటను నమ్మారు. అంత మాత్రమే కాదు, తన శిష్యులే ఆయనను ఎత్తుకొని వెళ్ళారు అని చెప్పండి అని చెప్పేసి ఒక కథను అల్లుతూ ఉన్నారు. మేము నిద్రపోతున్న సమయంలో ఆయన శిష్యులు వచ్చి ఆయనను ఎత్తుకొని వెళ్ళారు అని చెప్పండి అని వారికి ద్రవ్యం ఇచ్చారు. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. విధి నిర్వహణలో ఉన్న ఒక రోమా సైనికుడు తాను పని చేయకుండా నిద్రిస్తూ ఉంటే వాడు మరణశిక్షకు పాత్రుడు. అలాంటిది వీరు ఎలా చెప్పగలరు, మేము నిద్రపోతున్న సమయంలో యేసు శిష్యులే వచ్చి ఆయనను ఎత్తుకొని వెళ్ళారు అని? పేతురుని చెరసాలలో వేసి 14 మంది సైనికుల్ని అతనికి కావలిగా పెట్టినప్పుడు పేతురుని చెరసాల నుంచి దూత విడిపించిన సమయంలో హేరోదు రాజు సైనికుల నిర్లక్ష్యం వలనే పేతురు తప్పించుకున్నాడని ఎరిగి అక్కడున్న సైనికులందరినీ కూడా చంపేశాడు. పౌలును సీలను చెరసాలలో వేసినప్పుడు రాత్రి వేళ వారు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్న సమయంలో పెద్ద భూకంపం వచ్చినప్పుడు సైనికులందరూ పారిపోయారేమో అని అనుకొని చెరసాల అధిపతి కత్తి దూసి తనను తాను చంపుకోబోయాడు. ఎందుకు చంపుకోబోయాడు? విధి నిర్వహణలో తాను నేను నమ్మకంగా లేను అని గుర్తించాడు. అంత మాత్రమే కాదు, ఇప్పుడు తనను ఎలాగైనా చంపేస్తారు. ఖైదీలు తప్పించుకుని వెళ్ళారంటే ఆ సైనికుడి యొక్క నిర్లక్ష్యం వల్లనే వెళ్ళారు కాబట్టి ఆ వ్యక్తిని ఖచ్చితంగా చంపేస్తారు. అందుకనే ముందే తాను చనిపోవాలి అని చెప్పేసి అనుకొని తనను తాను చంపుకోవడానికి కూడా వెనకాడలేదండి. విధి నిర్వహణలో ఉన్న ఏ సైనికుడైనా నిద్రపోతే అతడు మరణమునకు పాత్రుడు. వీరు చెప్పిన మాటల ప్రకారం వీరు మరణానికి పాత్రులు. వీరు చెప్పిన ఈ మాట ఎన్నటికీ చెల్లని మాట. యేసు పునరుద్ధాన సత్యాన్ని కవర్ చేయడానికి ఆనాటి మత పెద్దలు కల్పించిన కల్పనా కథలు అంతా ఇంత కానే కాదు. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పటానికి నిలువెత్తు నిదర్శనం ఆయన సమాధికి కావలిగా ఉన్న రోమా సైనికులే. ఏ రోమా సైనికులైతే యేసును చంపారో అదే రోమా సైనికులు యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని సాక్ష్యం ఇస్తున్నారు. ఇది ఎంత గొప్ప అద్భుతం, ఇది ఎంత గొప్ప విషయం, ఇది దేవుని నామానికి మహిమ తెచ్చే విషయం.
యేసును చంపిన వ్యక్తులే ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఆ సాక్ష్యాన్ని యూదా మత పెద్దలు కూడా నమ్మారు. కానీ దానిని ఒమ్ము చేయటానికి, అది తప్పని నిరూపించడానికి వారు ఎన్నో కల్పనా కథలు అల్లారు. దీనిని బట్టి చెప్పొచ్చు యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని. యేసు పునరుద్ధానం నిజమని నిరూపించే ఏడవ అతి పెద్ద చారిత్రాత్మకమైన సత్యం ఏదైనా ఉందంటే ఆయన పునరుద్ధానం ద్వారా సంఘం ఏర్పరచబడింది. క్రీస్తు పునరుద్ధానం సంఘ స్థాపనకు కారణమైందండి. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానం సంఘ చరిత్రలో ఒక నూతనమైన అధ్యాయాన్ని తీసుకొని వచ్చింది, ఒక నూతనమైన ప్రారంభాన్ని తీసుకొని వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానం సంఘ ఆవిర్భావానికి కారణమైందండి. దీనిని బట్టి చెప్పొచ్చు క్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచాడని. ఆయన పునరుద్ధాన సువార్తను ప్రకటించినప్పుడు పేతురు ఆ సంఘంలో 3000 మంది చేర్చబడ్డారని దేవుని వాక్యంలో రాస్తుంది. పునరుద్ధానం ద్వారా సంఘం ఏర్పరచబడింది. అంత మాత్రమే కాదు, ఆ పునరుద్ధానాన్ని గూర్చి ప్రకటించినప్పుడు అనేక వేల మంది సభ్యులు ఆ సంఘంలోనికి చేర్చబడ్డారు. దీనిని బట్టి యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పొచ్చు. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పడానికి ఎనిమిదవ అతిపెద్ద రుజువు ఏదైనా ఉందంటే అది ఆదివారం ఆరాధన జరిగినాయి. క్రైస్తవ సంఘంలో పునరుద్ధానమే ప్రధాన అంశం. ఆయన పునరుద్ధానానికి ముందు విశ్రాంతి దినం అంటే శనివారం ఆరాధనలు జరిగాయి. ఆయన పునరుద్ధానం తర్వాత అనేకులు ఆదివారమును కూడుకొని యేసుక్రీస్తు ప్రభుని ఆరాధిస్తూ ఉండేవారు. ఎందుకు ఆదివారం వారు సమూహంగా కూర్చుకున్నారంటే అది పునరుద్ధాన దినం. క్రీస్తు ఆదివారమును లేచాడు కాబట్టి దాని సందర్భంగా సంఘంలో ఆదివారపు ఆరాధనలు ప్రారంభమయ్యాయి. ఆదివారపు ఆరాధనలకు ప్రారంభం క్రీస్తు పునరుద్ధానమే. పునరుద్ధానం అనేది సంఘంలో ఒక నూతనమైన అధ్యాయాన్ని తీసుకొచ్చింది అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. దీనిని బట్టి చెప్పొచ్చు యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇకపోతే యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పడానికి తొమ్మిదవ అతిపెద్ద రుజువు ఏదైనా ఉందంటే ఎమ్మాయి మార్గంలో ఇద్దరు శిష్యులకు యేసు తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. ఎమ్మాయి అనేది యెరూషలేముకి ఆమడ దూరంలో ఉంది. ఎమ్మాయి మార్గంలో ఇద్దరు సహోదరులు యేసు శిలువ మరణమును గూర్చి మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రత్యక్షమవుతాడు. వారితో కలిసి మాట్లాడతారు. వారితో కలిసి మాట్లాడిన తర్వాత ఆయన వారి యొద్ద నుంచి వెళ్ళిపోయిన తర్వాత వారు సాక్ష్యమిస్తారు. ఆయన యేసుని వారు గుర్తించి ఆయన మార్గంలో మనతో మాట్లాడినప్పుడు మన గుండె మనలో మండలేదా అని చెప్పేసి వారు సాక్ష్యమిస్తారండి. ఎమ్మాయి మార్గంలో యేసు పునరుద్ధానుడుగా ఆ ఇద్దరు సహోదరులకు తనను తాను ప్రత్యక్షపరచుకున్నాడు. తాను పునరుద్ధానుడై తిరిగి లేచాడు అన్న విషయాన్ని వారికి తెలియజేశారు. వారు గ్రహించగలిగారు. యెరూషలేములో ఏ వ్యక్తినైతే సిలువ వేశారో ఆ వ్యక్తిని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ వ్యక్తి ఇప్పుడు పునరుద్ధానుడై తిరిగి లేచి మన మధ్యకు వచ్చి మనతో మాట్లాడాడు. ఇప్పటి వరకు మనతో మాట్లాడిన వ్యక్తి ఆయనే అని వారు గ్రహించగలిగారు. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పడానికి వారి మాటలే నిలువెత్తు నిదర్శనం. ఇలా ఇంకా బైబిల్ గ్రంథంలో ఎన్నో పునరుద్ధానపు సత్యాలున్నాయి. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత అనేక మంది స్త్రీలకు కనిపించాడు.
500 మంది కంటే ఎక్కువగా ఉన్న శిష్యులకు ఎంతో మందికి కనిపించాడు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు కనిపించాడు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వ్యక్తులకు ఎంతో మందికి కనిపించాడు. ఆయన పునరుద్ధారణైన తర్వాత 40 రోజులు వారి మధ్య ఉండి అనేక పరలోక సంబంధమైన విషయాలు వారికి తెలియజేసి, వారికి రుజువులను కనబరిచి వారిని సువార్త కోసం సిద్ధపరిచాడు అని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానమే క్రైస్తవ విమోచనకు, రక్షణకు ఆధారం. ఆయన కనుక తిరిగి ఉండకపోతే, ఈ జీవితకాలం మట్టుకే మనం ఆయనను విశ్వసిస్తే ఈ భూమి మీద మనకంటే దౌర్భాగ్యులు వేరొకరు లేనే లేరు అని అపోస్తుడైన పౌలన్నాడండి. యేసు ఏ విధంగా అయితే పునరుద్ధానుడై తిరిగి లేచాడో మనం కూడా ఆ విధంగా సమాధిని గెలిచి ఒకరోజు లేస్తాము, ఆయన మనలను తనతో కూడా లేపుతాడు అన్న విశ్వాసంతోనే క్రైస్తవులు జీవిస్తూ ఉన్నారు. ఆ విశ్వాసంతోనే క్రైస్తవులు ముందుకు నడుస్తూ ఉన్నారు. మరి ఏ ఇతర మతాల్లో లేని కేవలం క్రైస్తవంలో ఉన్న ఒక అద్భుతమైన అంశం ఏదైనా ఉందంటే అది యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానమే. ఆయన పునరుద్ధానమే లేకపోతే మనకు రక్షణ అనేది వచ్చేది కానే కాదు. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడి మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడని రోమీయులకు రాసిన పత్రిక 4:25 వచనంలో అపోస్తుడైన పౌలు అన్నాడు. ఆయన మరణం పాపుల కోసమైతే ఆయన పునరుద్ధానం ఆయన యందు విశ్వసించిన వారినందరినీ నీతిమంతులుగా తీర్చడం కోసమని విశ్వసించండి. ఆయన పునరుద్ధానమే లేకపోతే మనకు రక్షణ విమోచన కలిగేది కానే కాదు.